తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే చైర్మన్ గారు కానీ మళ్ళీ ఎక్కడే కానీ పార్టీ యాక్టివిటీస్లో ఎక్కడ కానీ రావడం మేము ఎన్నోసార్లు చెప్పాం. ఇక్కడ మన విద్యుత్ ఛార్జీల మీద ర్యాలీ చేసేసాం, ఫీజు పోరు చేశాం, రైతుల కార్యక్రమం ఐదుగురులో కడపలో చేశాం, ఎన్నో కార్యక్రమాలు పిలిచినాం. ఈ సంవత్సరం రోజుల్లో ఏ ఒక్క కార్యక్రమాన్ని కానీ ఈ ఆఫీస్ కానీ నా కాడికి కానీ ఎవరి కాడికి కాదు రావడం లేదు. సరే, ఇబ్బందులు ఉంటే మనకెందుకు తెచ్చి పెద్ద పెద్ద పట్టించుకోవాలి. అదే రకంగా నా దగ్గరికి మా కౌన్సిల్ బాబు రెండు మూడు సార్లు వస్తాను. ఈ యొక్క రెండు మాసాల నుంచి ఒక చిన్న సమస్య వచ్చింది. ఆయన చైర్మన్ గారేమో మా వాళ్ళు కొంతమందిని అడిగారంట, తెలుగుదేశం పోదామా జనసేనకు పోదామా అని చెప్పేసి. నా కాడికి వచ్చి అంటున్నాడంటే మనం అయ్యా పార్టీకి లాయల్గా ఉన్నాం, పార్టీ వరకు మారాల్సిన అవసరం లేదు చెప్పిన తర్వాత మళ్ళా ఇంకొకటి వచ్చింది, ఏదో అవిశ్వాస తీర్మానం పెట్టాలనేది రూమర్ ఏదో వచ్చారు. నా కాడికి రాదు, అవినాష్ రెడ్డి గారి కాడికి ఏం వెళ్ళాడు, వాళ్ళ కౌన్సిలర్లో పిలుచుకున్నాడు. ఆయన అవినాష్ ఒకటే చెప్పారు, మీరంతా పార్టీకి లాయల్గా ఉంటే పార్టీకి ఏ పరిస్థితి వీడద్దు, పార్టీకి ఎవరు అవిశ్వ తెలుగుదేశంలో అవిశ్వాస తీర్మానం పెట్టినా కానీ మీరు మాత్రం పార్టీకి మద్దతుగా ఉండండి. రెండో సమస్య నన్ను కూడా పిలిచి నేను అదే మాట చెప్పాను, మనమంతా పార్టీకి లాయల్గా ఉన్నాను. వాళ్ళంతా వచ్చి నన్ను అడిగారు, చైర్మన్ గారు ఏదో పార్టీ మారే ఉద్దేశంలో ఉన్నట్టుంది, మా పరిస్థితి ఏమిటి, మమ్మల్ని ఇదే అని ఏ పరిస్థితిలో పార్టీని వీడిపోయే ప్రసక్తి ఉండకూడదని చెప్పేసి నేను వాళ్ళకి చెప్పాను. లేదు లేదు, నువ్వు ఎడుతిరిగి మమ్మల్ని అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళాలని చెప్పి మూడు రోజుల నుంచి నా దగ్గరికి వస్తారని చెప్పాను. మరి దాని కొరకే అని చెప్పేసి ఈరోజు నిన్న రాజీనామా ఇచ్చారని చెప్పేసి నాకు వీడియోలో నేను అడగంగా విజయవాడ ఉండగానే నాకు వాట్సాప్లో ఇప్పుడేమో నిమిషాలు వస్తాయి కదన్నీ వచ్చినాయి. ఆయన స్టేట్మెంట్లో ఒకటి ఇది వచ్చింది, నేను మూడు నెలల నుంచి రఘురామిరెడ్డి గారు మమ్మల్ని పిలిచపోలేదు అని ఇచ్చినాడు. మూడు నెలలు కాదు సంవత్సరం అయితే నువ్వు నా మొహం చూసావా, నువ్వు నీ మొహం నేను చూసావా? ఒక్క సంవత్సరం ఇది ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి నన్ను వచ్చి అడిగినా పిలిచి వస్తా వస్తామని చెప్పేసి అంత పచ్చి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం. కార్యకర్తలు ఎంతో మంది పోతారు, కలుస్తా ఉన్నారు జగన్. పులివెందులకు వచ్చిన వాడితో అడిగిపోతున్నాడు. అంటే రవి ఎల్లపల్లె ఇక్కడ ఇరవై సార్లు పోయేసాడు. నువ్వు ఒక చైర్మన్గా జగన్మోహన్ నిజంగా నువ్వు మనస్ఫూర్తిగా కలవాలనుకుంటే నీ ఎప్పుడైనా విజయవాడ వెళ్తే కానీ నీకు ఆ ప్రోటోకాల్ ఉంది. ఒక చైర్మన్గా నేను రెస్పెక్ట్ కలుస్తాను, పులివెందులకు ఎన్నో నెలకోసారి వస్తాను అన్నాడు. నిజంగా పోనీ అది కూడా ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క రెండు మాసాలు అవుతుంది. ఏది అవిశ్వాస తీర్మానప్పుడు నుంచి మాత్రమే జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ గారిని ముందు వస్తాడు. అంతకుముందు పది నెలల్లో ఏ ముద్దైనా నువ్వు అవినాష్ రెడ్డి గారికి పోయినావా, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి నేను ఏమన్నా అనుకున్నావా, అడిగావా ఎవరినన్నా? ఈ పొద్దున మేము చెప్పేది ఒకటే, నేను పార్టీ పడుతూ ఆయన పార్టీ పడుతూ ఏదైనా కానీ మీరంతా పార్టీకి లాయల్గా ఉన్నాయి. ఒక పార్టీ బీఫారం మీద టికెట్ ఇచ్చి గెలిపించిన తర్వాత ఆ పదవీ కాలం ఉండే రోజులు పార్టీకి లాయల్గా ఉండాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత, దాన్ని డివియేట్ అయ్యి పార్టీ మారాలంటే కన్నా అది మైదుకూరు మున్సిపాలిటీ ప్రజలే అర్థం చేసుకోవాలి. ఎందుకనో పార్టీ మారాల్సిన పని వస్తుంది. పోనీ ఎందుకనో రాజీనామా చేయాల్సింది నెంబర్ వన్, పార్టీ తర్వాత సంగతి.
ఎవరు తప్పు చేసినారని జగన్మోహన్ రెడ్డి గారిని కలవడము, మా కౌన్సిల్ అందరూ కలిసిపోవడం అది నేరమా? జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం నేరమా? ప్రజలకు తెలియజెప్పాలని చెప్పేసి నేను ఈరోజు మైదుకూరు నియోజకవర్గ ప్రజలకు, ఎందుకంటే ఓటు వేసి ఆ ప్రభుత్వం వాళ్ళు గెలిపించిన వాళ్ళు వాళ్ళకు తెలియజెప్పాలనే ఉద్దేశం మీదనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది తప్పక నాకు ఎవరి మీద ఏదైనా చెప్పాలనేది నాకు ఆ విషయం లేదు. ఇది ఒకటే ఎలక్షన్ కదా పెట్టుకుంది. నేను ఎన్ని ఎలక్షన్ చేసిన, తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన, రెండు సార్లు సర్జీ పోటీ చేసిన, గెలుస్తాను కొడతాను. నేను ఎవరితో చెప్పుకోవాలా? పార్టీ అన్నిటికీ నువ్వు పది కోట్లు పెట్టు, పది కోట్లు పెట్టు, పార్టీ బీఫారం లేకుండా గెలుస్తావా? పార్టీ బీఫారం లేకుండా పెడితే గెలుస్తావా? చెప్పను. ఇండిపెండెంట్ గెలిచే ధైర్యం ఉందా? అంతకంటే ఇంకేం కావాలి? పార్టీ అండ అధికారంలో ఉండేది. ఆ రోజు నీకు ఈకుడు ఒకవేళ వాళ్ళంతా ఇదే ఎదిగినా నువ్వు ఏ పరిస్థితిలో చైర్మన్ అయినా నువ్వు అర్థం చేసుకో. పార్టీ లేకపోతే, ప్రభుత్వం లేకపోతే నువ్వు అయిందివా? ప్రభుత్వం లేకపోతే నువ్వు అయిందివా? ఇది వ్యాపారం కాదు, రాజకీయ వ్యాపారం కాదు. వ్యాపారం అయితే లావాదేవీలు ఇవన్నీ ఉంటాయి. మనం వచ్చింది ప్రజలకు సేవ చేయాలని, మున్సిపాలిటీ అభివృద్ధి చేయాలని. నీకు నాకు లావాదేవీలు పంచుకునే దానికి వాటాల్లో వచ్చి షేర్ చేసుకోవడం కానీ రాదు కాదు ముఖ్య ఉద్దేశం రాజకీయం. అన్నాడో లేదో అడగండి, అడగండి, మా కౌన్సిల్ అడగండి.
అంటే సార్ సార్
నా దగ్గరికి వచ్చి నా దగ్గరికి వచ్చి ఇట్లా ఈ రకంగా జరుగుతుంది ప్రభుత్వం మైదుకూరు మున్సిపాలిటీలో, మమ్మల్ని తీసుకెళ్ళండి అని అంటే వచ్చేవాళ్ళు రాండి అన్నారు. వచ్చిన వాళ్ళందరినీ పిలుచుకోపోయినా, అడిగిన వాళ్ళు మాత్రమే.
చైర్మన్
ఇట్లా చైర్మన్ పార్టీ మారుతున్నారు అన్నప్పుడు సంప్రదింపులు చేసే ప్రయత్నం ఏమైనా
నేను నాకు లేదు, కళ్ళు కూడా నేను అనుకోలే, మా వాళ్ళు చెప్పింది.
చైర్మన్ నేను కొన్ని కోట్ల.
మా మా వాళ్ళు మా వాళ్ళు అడుగుతున్నారు, ఇట్లా మారుతాం రమ్మంటున్నాడు, ఏమి మాకు ఇష్టం లేదు, మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కలవాలా, కలిసి మేము లాయల్గా ఉంటామని చెప్పాలా ఆయన అని చెప్పేసి ఉద్దేశం మీద వాళ్ళు నా దగ్గరికి వచ్చారు.
అదే సార్ సార్ సార్.
అందుకని నేను పిలుచుకుపోయినా, పార్టీ కోసం పిలుచుకుపోయినా.